Andhra Pradesh పర్యాటక శాఖ మంత్రి, సినీ నటి RK Roja పోటీ చేసిన నగరి అసెంబ్లీ నియోజకవర్గం మరోసారి వార్తల్లో నిలిచింది. రోజా పేరు చెబితే ఠక్కున ఆమె సొంత నియోజకవర్గం నగరి పేరు చెబుతుంటారు. నగరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే అయిన RK Roja తరువాత మంత్రి కూడా అయ్యారు. ప్రతిపక్ష నాయకులపై ఇష్టం వచ్చినట్లు ఆరోపణలు చేసి వారిని విమర్శించే రోజా నిత్యం వార్తల్లో ఉండటంతో నగరి పేరు వార్తల్లో నిలిచింది. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల తేదీ ప్రకటించిన తరువాత RK Roja గెలుపుకు మేము సహకరించము అని నగరి నియోజకవర్గంలోని 5 మండలాల్లోని ప్రముఖ వైసీపీ నాయకులు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిన సమయంలో కూడా RK Roja ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. సొంత పార్టీ వైసీపీలోని రెబల్ నాయకులతో రాజీ పడటానికి రోజా ఏమాత్రం ప్రయత్నించలేదని తెలిసింది. నగరిలో తాను మూడోసారి ఎమ్మెల్యేగా గెలుస్తానని రోజా ధీమా వ్యక్తం చేశారు. అయితే ఎన్నికల పోలింగ్కు 2-3 రోజుల ముందు నుంచి రోజా సైలెంట్ అయిపోయారు. పోలింగ్ రోజు మంత్రి రోజా చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. తన గెలుపు కంటే తన ఓటమికే కొందరు వైసీపీ నాయకులు అనేక ప్రయత్నాలు చేశారని పోలింగ్ రోజు అంటే మే 13వ తేదీన మధ్యాహ్నం రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. రోజా మీద పోటీ చేసిన TDP నాయకుడు గాలి భానుప్రకాష్ నాయుడు విజయం తనదే అంటూ మంచి ఊపు మీద ఉన్నారు. ఇక ఇప్పుడు నగరి TDP అభ్యర్థిని టార్గెట్ చేస్తూ కొందరు వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నా మంత్రి రోజా సైలెంట్ గా ఉండటం హాట్ టాపిక్ అయింది. నగరి అసెంబ్లీ నియోజకవర్గంలోని పుత్తూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చింతలగుంట ప్రాంతంలో గతంలో బిఎస్ జిమ్ సెంటర్ నిర్వహించేవారు. అయితే అనేక కారణాలతో కొంతకాలంగా జిమ్ సెంటర్ మూతపడింది. జిమ్ సెంటర్ నిర్వాహకుడు హరి కూడా ఆ జిమ్ ను పట్టించుకోవడం మానేశారు. అయితే ఇటీవల అదే జిమ్ సెంటర్ ను బ్యాడ్మింటన్ కోర్టుగా తయారు చేశారు. నగరి TDP అభ్యర్థి గాలి భానుప్రకాష్ అదే బ్యాడ్మింటన్ కోర్టును ప్రారంభించారు. బ్యాడ్మింటన్ కోర్టు ప్రారంభోత్సవం సందర్భంగా పుత్తూరులో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. గాలి భానుప్రకాష్ ఎమ్మెల్యే అంటూ భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన నిర్వాహకులు ఆయనకు స్వాగతం పలికి బ్యాడ్మింటన్ కోర్టును గాలి భానుప్రకాష్ చేతుల మీదుగా ప్రారంభించారు. వాస్తవానికి Nagari MLA Roja, ఆమె ప్రస్తుతం మంత్రి హోదాలోనే ఉన్నారు. అయితే నగరిలో రోజా ఓడిపోతారని దాదాపు అన్ని సర్వేలు చెప్పడం, ఆమెకు చాలా మంది వైసీపీ నాయకులు దూరం కావడంతో నగరికి కాబోయే ఎమ్మెల్యే గాలి భానుప్రకాషే అని స్థానికులు చర్చించుకుంటున్నారు. అయితే కౌంటింగ్ పూర్తి కాకుండా నగరి ఎమ్మెల్యే అంటూ భానుప్రకాష్ అభిమానులు ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు నగరి నియోజకవర్గంలో ఈ విషయం హాట్ టాపిక్ అయింది. పుత్తూరులో ఇంత జరుగుతున్నా స్థానిక ఎమ్మెల్యే మంత్రి అయ్యుండి కూడా రోజా ఏమాత్రం కామెంట్స్ చేయకుండా సైలెంట్ గా ఉండిపోవడంతో ఇప్పుడు ఇది హాట్ టాపిక్ అయింది. ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు తాను సైలెంట్ గా ఉంటే మంచిదని రోజా భావించి ఉంటారని, అందుకే ఈ విషయంలో ఆమె ఏమాత్రం పెదవి విప్పడం లేదని పుత్తూరులో చర్చ జరుగుతోంది. అయితే వైసీపీలోని కొందరు నాయకులు, కార్యకర్తలు మాత్రం గాలి భానుప్రకాష్ మీద విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ విమర్శలు ప్రతి విమర్శలు ఎలా ఉన్నప్పటికీ నగరిలో కాబోయే ఎమ్మెల్యే ఎవరు, ప్రజలు ఎవరికి పట్టం కట్టారు, కట్టబోతున్నారు అన్నది తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు.